ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to ManamTv. నేను మీ పవన్ బెజవాడ. భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం కనిపిస్తున్న ఈ సమయంలో Pakistan army chief general Syed Asif Munir కనిపించడం లేదన్న వార్తలు ఇప్పుడు పాకిస్తాన్లో కలకలం రేపుతున్నాయి. కొద్ది రోజులుగా భారత వ్యతిరేక వ్యాఖ్యలతో మునీర్ వార్తల్లో నిలుస్తూ వస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే పాకిస్తాన్కు కశ్మీర్ జీవనాడి అని, దాన్ని వదులుకునే ప్రసక్తే లేదని, హిందువులు ముస్లింలు భిన్న జాతులని ఇటీవల కాలంలో మునీర్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి భారత్ను కూడా రెచ్చగొట్టిన విషయం అందరికీ తెలిసిందే. మేకపోతు గాంభీర్యం అంటారు కదా, అలాంటిది చూపించి మునీర్ ఇప్పుడు రాత్రికి రాత్రే పరారైనట్లు తెలుస్తోంది. పహల్గామ్ అటాక్ తర్వాత ఇండియా డిప్లొమాటిక్గా మిలిటరీగా రెడీ అవుతోంది. అటువంటి సమయంలో ఇప్పుడు పాక్ army చీఫ్ మునీర్ ఎందుకు పరారయ్యాడనే దానిపై పలు ఊహాగానాలు వస్తున్నాయి. అయితే కొద్ది రోజుల క్రితం పాకిస్తాన్ ఆర్మీలో మునీర్కు వ్యతిరేకంగా జూనియర్ ఆఫీసర్స్ మధ్య అసంతృప్తి బాగా పెరిగిపోయిందని సమాచారం. బలూచిస్తాన్లో బిఎల్ఏ, కేపీకేలో టీటీపీ దాడుల్లో సైనికులు చాలామంది చనిపోయారు. అలాగే 2025 మార్చిలో కూడా 90 మంది సైనికులు ఒక్క అటాక్లో చనిపోయారని చాలా సమాచారం, రూమర్స్ కూడా ఉంది. అయితే ఈ ఫెయిల్యూర్కు మునీర్నే బ్లేమ్ చేస్తూ కొందరు ఆఫీసర్లు అతన్ని రిజైన్ చేయమని లెటర్ కూడా రాశారని, లేకపోతే ఫోర్స్తో తీసేస్తామని రిపోర్టులు కూడా వచ్చాయి. పహల్గామ్ దాడి తర్వాత భారత్ కన్నెర్ర చేయడంతో పాక్ army సెలవులు క్యాన్సిల్ చేసి ఎల్ఓసి దగ్గర అలర్ట్ను జారీ చేసింది. ఇక ఇండియా ఎప్పుడైనా సర్జికల్ స్ట్రైక్ లాంటిది చేయొచ్చని, లేదా ఫుల్ స్కేల్ యుద్ధం స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉండటంతో ఈ యుద్ధంలో గెలిచే కాన్ఫిడెన్స్ లేదని, ఫెయిల్ అయితే తన కెరీర్, రెప్యుటేషన్ రెండూ ఖతమవుతాయని భయపడుతున్నాడట ఆ పాక్ army చీఫ్ మునీర్. అందుకే కొన్ని రోజుల ముందే తన కుటుంబాన్ని పాకిస్తాన్ దాటించాడని వార్తలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. ఇలా ఒకదాని తర్వాత మరొకటి మునీర్ మెడకు చుట్టుకుంటూ ఉండటంతో ఈ ఒత్తిడి భరించలేకే తన సేఫ్టీ కోసం అండర్ గ్రౌండ్కు వెళ్ళిపోయాడని అంటున్నారు. మరోవైపు అటు సైనికులు కూడా రాజీనామాలు చేసి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతున్నారన్న టాక్ నడుస్తూ ఉంది. ఇప్పటికే 1450 మంది సైనికులు, 250 మంది ముఖ్య అధికారులు కూడా పాకిస్తాన్ ఆర్మీకి రిజైన్ చేసి భారత్తో యుద్ధం మాకొద్దు అంటూ వెళ్ళిపోతున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ తరుణంలో పాకిస్తాన్ సైన్యంలోని జనరల్స్, ఉన్నతాధికారులు కూడా తమ కుటుంబాలను ఉన్న పలంగా దేశమే దాటించేస్తున్నట్లు వార్తలు గుప్పుమంటున్నాయి. అటు పాకిస్తాన్ army చీఫ్ దేశం విడిచి పారిపోయినట్లు వస్తున్న వార్తల నేపథ్యంలో పాకిస్తాన్ పిఎంఓ అధికారిక ట్విట్టర్ ఖాతాలో ఒక ఫోటోను కూడా పోస్ట్ చేసింది. ఆ ఫోటోలో ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్తో పాటు పాక్ army చీఫ్ మునీర్ కూడా ఉన్నారని తెలిపింది. అయితే దాన్ని నమ్మలేమని పాకిస్తాన్ మీడియానే అనుమానాలు వ్యక్తం చేస్తోంది.